Hi guys, welcome to another vlog. ఇది తిరుమల వ్లాగ్ పార్ట్ ఫోర్ అనమాట.
మేము శ్రీనివాస కాంప్లెక్స్ దగ్గర నైన్ థర్టీకి వెళ్ళి wait చేసినాము హాల్లో. అంటే ట్వెల్వ్ థర్టీకి వన్ ఓ క్లాక్కి టోకన్స్ ఇస్తారని చెప్పారు. ఇంకా మేము మల్టిపుల్ మెంబర్స్తో కనుక్కున్న తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క అప్డేట్ ఇచ్చారనమాట. యాక్చువల్గా తిరుమలలో రోజు ఒక అప్డేట్ జరుగుతుంటుంది, అది ఎవ్వరికి తెలియదు.
కొంతమంది ఏం చెప్పారంటే, ఇలా అలిపిరి మెట్లు ఎక్కి వెళ్తే మనకు ఫ్రీ దర్శనంలో దర్శనం త్వరగానే అయిపోతుంది అని చెప్పారు. ఇంకా మేము అదే ఆలోచించి లిటరల్లీ మేము ఒక టూ hours వరకు శ్రీనివాస కాంప్లెక్స్లోనే wait చేసిన వాళ్ళం, బయటకు వచ్చేసాం అనమాట.
అదే కొంచెం ఇబ్బంది అయింది, కానీ టోకన్స్ తీసుకొని వెళ్తే కొంచెం బెటర్ అనిపించింది నాకు.
రూమ్కి వచ్చి లగేజ్ అంతా తీసుకొని మళ్ళీ స్టార్ట్ అవుతున్నాం అలిపిరి మెట్ల దగ్గరికి. ఇంకా బస్సెస్ అవైలబుల్గానే ఉంటాయి. ఇంకా మేము wait చేయలేక ఆటోస్లోనే వెళ్ళిపోతున్నాం.
ఇంకా ఫర్దర్
ఏం జరిగిందో నేను మళ్ళీ పోస్ట్ చేస్తాను. అంతవరకు subscribe చేసుకోండి గైస్. వితౌట్ ప్లానింగ్ వెళ్తే ఎలా ఉంటుందని చెప్తాను.